Kitakitalu సినిమాలో తన అద్భుతమైన యాక్టింగ్తో అందరినీ అలరించిన గీతా సింగ్ గురించి ప్రత్యేక పరిచయాలు అక్కర్లేదు. ఇటీవల ఓ ఇంటర్వ్యూలో తన విషాదగాథ చెప్పుకొచ్చింది గీతా సింగ్. తన కష్టాల్లో ఉన్నప్పుడు ఎవరూ పట్టించుకోలేదని పేర్కొంది. నిజానికి నాకు ధైర్యం చెప్పేవాళ్ళు కూడా లేరు. నాకు ఒక కొడుకు ఉన్నాడు. వాడు సొంత కొడుకు కాదు, మా అన్నయ్య కొడుకు. నేను దత్తత తీసుకొని పెంచుకున్నాను. 24 సంవత్సరాలు ప్రాణానికి ప్రాణంగా పెంచుకుంటే యాక్సిడెంట్లో చ‌నిపోయాడు. తట్టుకోలేకపోయాను. ఇక నాకు నేనే ధైర్యం చెప్పుకొని మా అన్నయ్య రెండో కొడుకుని కూడా చూసుకుంటున్నాను. నా కజిన్ బ్రదర్ కూతురు కూడా ఇప్పుడు నా దగ్గరే ఉంటుంది. పిల్లల కోసమే నేను పెళ్లి చేసుకోకుండా ఉన్నాను. కానీ దేవుడేమో నాకు ఇలా అన్యాయం చేస్తున్నాడు అంటూ ఎమోషనల్ అయింది గీతా సింగ్. ఇకపోతే బిగ్ బాస్ సీజన్ 9లో తనకు ఛాన్స్ ఇవ్వాలని తెలిపింది గీతా సింగ్. బిగ్ బాస్ షోకి వెళ్ళాలనుంది. ఇంత పేరు తెచ్చుకున్న మమ్మల్ని వదిలేసి కొత్త వారిని ఎంపిక చేస్తున్నారు. బిగ్ బాస్ 9 కనుక వస్తే తప్పకుండా వెళ్తాను. వెళ్ళినప్పుడు మొదట నాగార్జునకి ముద్దు పెట్టాకే మాట్లాడతాను అంటూ కూడా చాలా ఓపెన్గా కామెంట్ చేసింది గీతా సింగ్. మొత్తానికి అయితే బిగ్ బాస్ షోలోకి వెళ్ళాలన్న ఈమె ఆసక్తిని నిర్వాహకులు నిజం చేస్తారో లేదో చూడాల్సి ఉంది.